అవతార్ మెహెర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. 1954 సెప్టెంబర్లో బాబా, 1955 నవంబర్లో మరియు ఫిబ్రవరి 1958 సంవత్సరంలో మెహ్రాబాదులో సహవాసులు ఏర్పాటు చేసి తన ప్రేమికులకు తన సన్నిహిత సహవాసాన్ని, ప్రేమను పొందే అవకాశాన్ని కల్పించారు మెహర్ బాబా. 1958 మే మాసంలో అమెరికాలోని మిర్టిల్ బీచ్లో సహవాసు నిర్వహించారు. సహవాసు అంటే బాబా అన్నారు, the company of God, అంటే భగవంతుని సాన్నిధ్యంలో గడపడం అన్నారు మెహర్ బాబా. 1962 సంవత్సరం నవంబరు 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు పూనా నగరంలోని గురుప్రసాద్ భవన ప్రాంగణంలో ప్రాక్పశ్చిమ దేశాల ప్రేమికుల సమ్మేళనం ఏర్పాటు చేశారు మెహర్ బాబా. వేల సంఖ్యలో పాల్గొన్న బాబా ప్రేమికుల ప్రేమ ప్రవాహంలో పూనా నగరం మునిగి పరవశించింది. అలాగే 1965 సంవత్సరం మే మాసంలో ప్రాక్పశ్చిమ ప్రేమికుల సహవాసు జరిగింది. సద్గురువు సహవాసంలో గడిపిన ఒక్క క్షణం వేల సంవత్సరాల తపస్సు కంటే సాధకునికి చాలా లాభదాయకమైనది అన్నారు మెహర్ బాబా. మరి అవతారుని సహవాసంలో అంత సమయం గడపగలిగిన బాబా ప్రేమికులు అదృష్ట భాగ్యవంతులు. అవతార్ మెహర్ బాబాకి.